Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగిత శారీస్లో ఉన్నామండి. Shop number sixty seven వస్తుంది. ఎప్పుడు కూడా ఈ షాప్ నుంచి మనం శారీస్ కలెక్షన్ చూస్తూ ఉంటాం కదండి. ఈసారి అయితే త్రీ పీస్ sets కలెక్షన్ చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాము. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేసి.
Hi sir.
Hi madam, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. ఈరోజు అన్ని కొత్త కొత్త కలెక్షన్ ఉన్నట్లున్నాయి.
అంత శ్రావణ మాసానికి టీనేజ్ వాళ్ళకు కూడా డ్రెస్సెస్ మేడం.
ఓకే.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ మాట. రియాన్ ఫ్యాబ్రిక్ ఉంది, మస్లిన్ ఉంది, అలానే పట్టు కాటన్ వస్తుంది, అది కూడా ఉంది, నైరా కట్ ఉంది, ఆలియా కట్ ఉంది.
ఓకే.
అన్ని మోడల్కి ఒక శాంపిల్ ఒకటి ఓపెన్ చేస్తాను.
ఓకే.
సైజెస్ కూడా ఏం వస్తాయనేది మెన్షన్ చేస్తానండి. అన్ని సింగిల్ సింగిల్ క్యాటలాగ్స్ అన్నమాట ఇవన్నీ కూడా.
ఓకే.
ఒక బ్యాగ్ వచ్చేప్పటికి ఎయిట్ పీసెస్ క్యాటలాగ్ వస్తుంది అన్నమాట. అది ఫస్ట్ మా షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number sixty seven, A block, Guntur, Andhra Pradesh అండి. స్క్రీన్ మీద కనిపించే number phone number, WhatsApp number కూడా అదేనండి. ఈ డ్రెస్సులు వచ్చేప్పటికి ఏ సైజు కావాలో కూడా కొంచెం మెన్షన్ చేయండి. అంటే డ్రెస్ పెడుతున్నారు, సైజు మెన్షన్ చేయట్లేదు. సైజు కూడా మెన్షన్ చేస్తే ఏంటంటే మనకి త్వరగా పని అయిపోతుంది అనమాట. వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే.
మేడం రియాన్ అనమాట. రియాన్ అంటే కూడా హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇది హెవీ రియాన్ వస్తుంది అనమాట.
హెవీ రేయాన్ వస్తుంది. ఓకే.
ఇట్లా నెక్ ప్యాటర్న్ వచ్చేప్పటికి ఇట్లా వర్క్ వస్తుంది,
ఓకే, సీక్వెన్స్ వర్క్ అండి, థ్రెడ్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
ప్లస్ హ్యాండ్స్ కూడా ఇట్లా వస్తుంది మేడం, ఇట్లాగా వర్క్ వస్తుంది అనమాట.
హ్యాండ్స్ కూడా వర్క్ ఇచ్చారు, చిన్న బోర్డర్ లాగా.
అది Three piece set madam.
Three piece set sir?
ఇది కంప్లీట్ వీడియో మొత్తం అదే madam.
Complete video మొత్తం అవేనా? Okay okay
Bottom
okay self matching bottom అండి. అండ్ దుపట్టాస్ చాలా బాగున్నాయండి డ్రెస్సెస్.
దుప్పటా వచ్చేప్పటికి ఇది ఫ్యాన్సీ స్టైల్ వస్తుంది మేడం. ఇది దుప్పటా
సీక్వెన్స్ వర్క్ వచ్చింది చూడండి, మీకు జరీతో సీక్వెన్స్ పేర్ చేశారు, బాగుంది.
ఇట్లా వస్తుంది మేడం దుప్పటా. ఇందులో ఎయిట్ పీసెస్ క్యాటలాగ్ వస్తుంది మేడం. మీకు క్యాటలాగ్ అన్ని Single pieces madam.
అన్ని సింగిల్ సింగిల్ సార్ వస్తాయి. Okay,
ఎందులోనూ కలర్స్ ఏమి ఉండదు అన్నమాట.
size
model ఇట్లా వస్తుంది. నుంచి డబుల్
size sir?
Sizes వచ్చి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు madam.
Okay, same design same ఉంటుంది.
సేమ్ ఉంటుంది అది ఎం టు డబుల్ ఎక్స్ఎల్.
Okay, M to double X L ఉంటుంది.
ఇది మొత్తం ఎయిట్ పీసెస్ క్యాటలాగ్ మేడం. ఇది ఇలాగా క్యాటలాగ్స్ పీసెస్ ఇవన్నీ
ఓకే, మీరు చూడొచ్చండి, క్యాటలాగ్స్ పిక్స్ ఉన్నాయి కదా, ఎగ్జాక్ట్లీ ఇంకంతే వస్తుందండి.
మేడం. ఇదిగో first piece.
Okay, price range sir?
Prices వచ్చేప్పటికి ఇది సిక్స్ హండ్రెడ్ రూపీస్ మేడం. ఇది
Six హండ్రెడేనా? ఓకే, ఇప్పుడు డబుల్ ఎక్స్ఎల్ అయినా అంతే ఉంటుంది.
ఏ సైజ్ అయినా రేట్ ఒకటే.
ఓకే
అది ఫస్ట్ పీస్ మేడం. ఇది second piece, third
okay okay థర్డ్ది ఇక్కడ ఉంది చూసారు కదండి, ఈ కార్నర్ లోది.
సేమ్ ఇట్లా.
ఓకే, మీకు ప్రతిదీ ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ పోతుందని చేయలేదండి, ఇది ఓపెన్ చేసింది బ్లూ కలర్.
ఇది ఓపెన్ చేసిన పిక్ మేడం ఇది.
ఓకే,
నెక్స్ట్ ఇదో కలరు,
చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు బయట చూడొచ్చు, చాలా ప్రైస్ ఉంటాయి.
ఇదో కలర్ మేడం.
ప్రతిదీ వర్క్ వచ్చింది కదండి నెక్ దగ్గర, నెక్ కి హ్యాండ్ కి వచ్చింది.
ప్రతిదీ ప్రతి నెక్ ప్యాటర్న్ మాత్రం వర్క్ మేడం. అలానే హ్యాండ్స్ కూడా వస్తుంది అన్నమాట.
అవును, బాగుంది.
అది ఫ్యాన్స్ ఈ బాటమ్స్ అన్ని వచ్చేటప్పటికి ఈ మోడల్స్ వస్తాయి మేడం. బాటమ్స్ అన్ని కూడా
ఓకే, మీకు మరీ లూజ్ లూజ్ గా ఏమి ఉండదండి, కొంచెం స్ట్రైట్ కట్ లో వస్తుంది అనమాట.
తర్వాత టోటల్గా ఎయిట్ పీసెస్ క్యాటలాగ్ మాట ఇది.
Okay, eight pieces. మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేయండి. సింగిల్ courier ఉంటుంది కదా sir?
Single courier ఉంటుంది మేడం. courier charge అనేది సపరేటు. ఇందులో సైజెస్ వచ్చేది ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు madam.
Double X L. Okay, six hundred.
Six hundred rupees. Next ఇంకో క్యాటలాగ్ చూద్దామండి.
Okay
ఇంకో ఐటమ్ అండి ఇది.
ఓకే
ఇది మస్లిన్ కాటన్ అంటారండి.
muslin. Okay
ఇది కూడా వర్క్ వస్తుంది, ఆలియా కట్ మాట ఇది model.
okay Present ఇంకా ఫుల్ సేల్ ఉందండి.
ఫుల్ స్టైల్ ఉంది ఇది. ఒకటి ఓపెన్ కూడా చూపి చూపిస్తున్నాను.
ఓకే,
ఇందులో కూడా మనకి సైజెస్ వచ్చేప్పుడు ఎం నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు మేడం ఇది.
M to three X L.
M to three X L
Okay okay ఇది లెంత్ కూడా ఎక్కువ ఉండిందండి.
madam. ఇదిగో
ఓకే, ఇలా వస్తుందండి. మనకి మంచి వర్క్ ఇచ్చారు అండ్ చక్కగా. ఇది ఈ పర్టికులర్ సైజ్ ఎంత సార్ ఇది?
ఇది ఇది సైజ్ వచ్చేసి ఎమ్.
ఎం. ఓకే, up to three X L.
ఇందులో త్రీ ఎక్స్ఎల్ వరకు availability ఉంటుంది
Previous the కూడా త్రీ ఎక్స్ఎల్ వరకు ఉండిందండి. అందులో డబుల్ ఎక్స్ఎల్ చెప్పాము, త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంది. అది కూడా సైడ్ ఇలా స్ప్లిట్ వస్తుందండి, సైడ్ కట్ వస్తుంది మీకు.
ఇట్లా
Muslin fabric easy to maintain అండి, ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. చక్కగా మీరు మెషిన్ లో అయినా వాష్ చేసేసుకోవచ్చు.
మేడం. ఇది వచ్చి బాటము,
ఓకే, కాంట్రాస్ట్ అన్నట్లు కలర్ మారుతుందండి బోటం మీకు.
దుపట్టా.
అండ్ దుపట్టా బాగుంది, చాలా బాగుంది.
ఇందులో కూడా ఎయిట్ పీసెస్ క్యాటలాగ్ మేడం ఇది.
ఇవి సింగిల్ డిజైన్స్ ఏనా sir?
Single designs madam, ఒక డిజైన్ ఒక డిజైన్ సంబంధం ఉండదు.
ఓకే, మీరు ఇలా దగ్గరగా చూసుకోవచ్చండి catalogue pics.
First design madam ఇది.
ఓకే, మంచి పింక్ షేడ్ అండి,
సెకండ్ ఇది మేడం, Same piece.
గ్రీన్ అండి. Okay, neck దగ్గర ప్రతిదానికి కూడా ఫుల్ వర్క్ వచ్చిందండి, ఓపెన్ చేసింది.
ఇది ఇప్పుడు మనం ఓపెన్ చేసింది మేడం ఇది.
ఓకే, ప్రైస్ రేంజ్ సార్ ఇది?
ఇది ప్రైస్ వచ్చేసి చెప్తాను మేడం ఇది. నెక్స్ట్ ఇది ఒక కలరు.
ఓకే, ఇది ఎయిట్ కలర్ మ్యాచింగ్ అండి.
ఇది ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ మేడం. ఇది ఇప్పుడు ఇది సేమ్ పీస్ మాట. అలా
డైలీ వేర్ కి చాలా చాలా బాగుంటాయండి, మీకు చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
లాస్ట్ పీస్ ఇది మేడం.
ఓకే, ఎయిట్ పీసెస్ వస్తుంది,
టోటల్గా ఎయిట్ పీసెస్ క్యాటలాగ్ ఇది. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి ఇప్పటికి మీకు సెవెన్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
Seven fifty. Okay, మనకి త్రీ పీస్ sets అంటే బయట మినిమం థౌసండ్ ఉంటున్నాయండి, కొంచెం ఎక్కువే ఉంటుంది.
అది థౌజండ్ రూపీస్ దాకా ఉంటుంది. అందులో మస్లిన్ అంటే ఇప్పుడు హెవీ సేల్ ఉంది, ఎక్కువ రేట్ ఉంది అన్నమాట.
అవును,
మనం అయితే ఇది హోల్సేల్ ప్రైస్గా ఇస్తున్నాము
సెవెన్ ఫిఫ్టీ ఓన్లీ అండి.
సెవెన్ ఫిఫ్టీ.
సింగిల్ అయినా మీకు సింగిల్ సెట్ అయినా courier ఆప్షన్ ఉంటుందండి. డైరెక్ట్ షాప్కి వస్తే ఇంకా చాలా ఉంటాయి.
ఇందులో కూడా సైజెస్ వచ్చి M to three X L madam. ఇది
Okay, measurements అన్ని కరెక్ట్గా వస్తాయండి.
కరెక్ట్గా వస్తుంది మేడం.
నెక్స్ట్ వన్ అండి.
నెక్స్ట్ వన్ మేడం ఇది.
ఓకే,
ఇది కూడా హెవీ రియాన్ వస్తుంది మేడం. ఇది కూడా రియాన్ క్వాలిటీనే వస్తుంది.
రేయాన్లో హెవీ క్వాలిటీ అండి. ఇది స్ట్రైట్ కట్ అయినా సార్?
అన్ని స్ట్రైట్ కట్ మేడం.
ఓకే ఓకే, పేస్టల్స్ వచ్చేస్తాయి.
అన్ని ఇంగ్లీష్ కలర్స్ ఇవన్నీ, పేస్టల్ కలర్స్ మాట మొత్తం. నెక్ ప్యాటర్న్ ఇట్లా వర్క్ వస్తుంది ప్రతి దానికి కూడా. Hands three by fourth hands వస్తాయి
ఓకే, క్వాలిటీ కూడా బాగుందండి మీకు. హెవీ రేయాన్, మీకు పల్చగా కూడా లేదు cloth.
madam. Bottom
Okay, self combination bottom and dupatta అండి,
దుప్పటా వచ్చేప్పటికి షిఫాన్ దుప్పటా వస్తుంది మేడం.
షిఫాన్ దుపట్టా. ఓకే, వీటిలో సైజెస్ ఎలా సార్?
ఇట్లా వస్తుంది మేడం దుపట్టా. ఇందులో కూడా మనకి సైజెస్ వచ్చేప్పటికి ఎం నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు madam.
Up to three X L వరకు ఉంది.
Up to three X L వరకు.
ఓకే
ఇది ఇది వచ్చేప్పటికి టెన్ పీస్ కాట్లాగు మేడం.
ఓకే, ఇప్పటి వరకు ఎయిట్ వచ్చాయి, ఇది టెన్ పీసెస్ అండి.
టెన్ పీసెస్ వస్తాయి. ఇది టెన్ పీసెస్ అన్నమాట. First one,
okay, pink అండి.
second one,
okay, snuff వస్తుందండి ఇది.
third one, four, five, six.
okay, ఇది price sir
ఇది ప్రైస్ వచ్చి seven hundred rupees madam.
seven hundred. Okay, colours కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చి కొంచెం పేస్టల్స్ వచ్చాయండి ఈ చార్ట్లో ఎక్కువగా. Only seven hundred rupees only అండి.
ఇది మనం లాస్ట్ పిక్ ఓపెన్ చేసాం మేడం.
అవును, ఓపెన్ చేసింది.
టోటల్గా టెన్. ఇందులో సైజెస్ వచ్చేప్పటికి ఎం నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు madam.
Okay, three XL అయినా మీకు seven hundred ఏనండి.
Seven hundred rupees madam.
Okay, ఒకటే cost.
ఏ సైజ్ అయినా ఒకటే రేటు ఇందులో వచ్చేప్పటికి.
Okay, M to three X L ఉంది, ఏదైనా మీకు ఒకటే కాస్ట్ వస్తుందండి, సెవెన్
Single dress కూడా courier చేస్తాం మేడం.
హండ్రెడ్. స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి, మీకు నచ్చిన త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు. లేదు విజిట్ చేయగలిగే వాళ్ళు సరౌండింగ్ వాళ్ళు అయితే మీరు కంపల్సరీ విజిట్ చేసేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి షాప్లో.
నెక్స్ట్ అనదర్ ఐటమ్ మేడం ఇది.
Okay,
ఇది వచ్చేప్పటికి నైరా కట్ వస్తుంది madam.
Naira cut. Okay
ఇది కూడా హెవీ రియాన్ వస్తుంది. నెక్ ప్యాటర్న్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది.
okay,
Three by fourth hands,
heavy రేయన్లో neck pattern works వచ్చాయండి. నైరా కట్. ఓకే,
సైడ్ కూడా మనకి వర్క్ వస్తుంది మేడం. ఇది సైడ్ ఇట్లా కట్ ఉంటుంది,
చాలా బాగుంది. అండ్ వర్క్ ఇచ్చారు.
వర్క్ వస్తుంది అన్నమాట.
ఓకే, బోర్డర్ కూడా ఇట్లా చూసారు కదండి, వర్క్ వచ్చింది.
అది హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది.
ఓకే,
మోడల్ ఇది. కింద బార్డర్ కూడా వర్క్ వస్తుంది. ఇది బాటము, చున్నీ.
బాటమ్ అండి. ఓకే,
ఇందులో కూడా ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ మేడం ఇది. ఇందులో వచ్చి మనకి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు madam.
M to double X L sizes.
M to double X L అది.
Okay,
ఇందులో కలర్ చార్టు
ప్రైస్ ఏంటి సార్?
ప్రైస్ చెప్తాను మేడం. ఇది ఈ కలర్ చార్ట్ ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం. ఇవి ఫస్ట్ ప్యాటర్న్ ఇది.
ఓకే, గ్రీన్ అండి, చిక్కు కలర్, ఆరెంజ్ వచ్చింది, పింక్. ఇది మనం ఓపెన్ చేసిందా సార్?
ఇది మనం ఓపెన్ చేసింది మేడం ఇది.
Okay,
నెక్స్ట్ ఇది ఇంకో డ్రెస్ కూడా ఓపెన్ చేస్తాను మేడం. ఇది కూడా చూడండి, లాస్ట్ పిక్ ఇది.
okay, last pick. Okay, ఇవి వచ్చి మీకు M to double X L size ఉన్నాయండి.
ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి eight fifty madam.
Eight fifty. Okay,
Quality బాగా హెవీగా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంది, చాలా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వైజ్ గా టూ గుడ్ ఉంది.
ఓకే, కలర్ కూడా క్లాసీ షేడ్ అండి.
క్లాసీ షేడ్ మాట.
చూసారు కదా, ఇలా త్రీ సైడ్స్ కూడా మనకి వర్క్ వస్తుందండి.
బాటమ్ బాటమ్ ఇది చున్నీ దుపట్టా.
ఓకే, బాటమ్ కూడా హెవీ ఉందండి క్వాలిటీ. మీకు
షాప్కి నియరెస్ట్ వాళ్ళైతే చక్కగా షాప్ విజిట్ చేయండి, చక్కగా కంటితో చూసి చక్కగా హ్యాపీగా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. చూడొచ్చు, ప్యాటర్న్స్ కూడా హెవీ ప్యాటర్న్స్ వచ్చాయి.
ఇది టోటల్గా ఎయిట్ కలర్స్ పీస్ మేడం. ఇది catalogue M to double X L size వచ్చేప్పటికి rate వచ్చేప్పటికి eight fifty rupees madam ఇది.
Double X L, okay, eight fifty rupees.
Madam ఈ వీడియోలో ఇది లాస్ట్ ఐటమ్ డ్రెస్సెస్లో.
Okay
ఇది చాలా మోస్ట్ వాంటెడ్ ఐటమ్ మేడం. ఇది క్రిస్టల్ అని వస్తుంది మేడం. క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంటుంది అన్నమాట. క్వాలిటీ matching కూడా అన్ని వాటర్ కలర్స్ వస్తాయి మేడం ఇవన్నీ కూడా.
okay okay classic combinations అండి.
ఉమ్. ఇందులో సైజెస్ వచ్చేప్పటికి ఎల్ నుంచి స్టార్ట్ అవుతుంది madam.
Okay, L double X L double X L three sizes.
L to double X L, X L double only three sizes వస్తాయి madam.
Okay, రేయానా?
Heavy rayon madam, umbrella
Heavy rayon. Okay, చాలా బాగుందండి క్వాలిటీ. క్వాలిటీ చూస్తే మాత్రం మీరు అసలు మిస్ అవ్వరండి. అండ్ ఫ్లేర్ కూడా చూడొచ్చు, ఫుల్ గేరా వచ్చింది. అండ్ ఇది నెక్ ప్యాటర్న్, స్లీవ్స్ కూడా చిన్న వర్క్ ఇచ్చారు. చాలా క్లాసీగా ఉందండి.
fabric bottom fabric super గా ఉంటుంది అన్నమాట. దుపట్టా
డైలీ వేర్కి చాలా బాగుంటుంది.
ఇందులో కూడా ఎయిట్ కలర్స్ పీసెస్ వస్తాయి మేడం.
ఓకే, ఇది రేంజ్ సార్?
కలర్స్ ఇది రేంజ్ వచ్చే thousand rupees madam ఇది.
Thousand. Okay,
Eight colours వస్తాయి మేడం ఇందులో. సైజెస్ వచ్చి ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు మేడం.
చక్కగా మీకు డ్రెస్ కి కూడా ఫాయిల్ డిజైన్ ఇచ్చారండి. బాగుంది మీకు ప్యాటర్న్.
ఫస్ట్ వన్ ఇది మనం ఓపెన్ చేసాం మేడం.
ఓపెన్ చేసింది.
ఇది second, third one.
Okay okay, design సేమా sir?
Design same madam, colours మారిపోతాయి.
Same, colours మారింది అంతే. ఓకే,
ఫోర్,
నెక్స్ట్ కలర్ అండి, పింక్ వచ్చింది.
six, seven,
Okay, snuff colour. Colours కూడా చాలా బాగున్నాయి.
eight.
Okay,
Eight colours కూడా మేడం ఏది వంక పెట్టడానికి ఉండదు అనమాట, అంత బాగుంటుంది.
అవును, ప్రతిదీ బాగుంది. అవును,
ఇందులో సైజెస్ వచ్చి మళ్ళీ కస్టమర్స్ జాగ్రత్త వినండి, ఎల్ టు డబల్ ఎక్స్ఎల్ మాట.
ఓకే, L X L double X L three sizes అండి.
అది pant pant cloth కూడా చాలా హెవీగా ఉంటుంది మేడం. ప్లస్ ప్యాంట్ కూడా కింద బాటంలో మళ్ళీ ఈ డిజైన్ వస్తుంది అన్నమాట, కాంబినేషన్ వస్తుంది అన్నమాట.
ఓకే, కాంబినేషన్ ఇచ్చారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఈ క్వాలిటీ గురించి ఆలోచించొద్దు. మీకు డిజైన్ కనుక నచ్చితే హ్యాపీగా తీసుకోవచ్చండి.
ఇందులో చూడండి ఇంకో కలర్ కూడా ఓపెన్ చేస్తున్నాను.
Okay, only thousand rupees. Heavy rayon వస్తుంది, త్రీ పీస్ సెట్ అండి. అంబ్రిల్లా వస్తుంది ఇది.
ఇది వచ్చి అంబ్రిల్లా మేడం.
నీట్ గా ఉంది, ఫిట్టింగ్ కూడా చాలా నీట్ గా ఉందండి.
ఇది
ఓకే, ఇది సైజ్ ఎంత సార్?
ఇది సైజ్ వచ్చి double X L madam. ఇది ఇది డబుల్ ఎక్స్ఎల్ అంటే త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంది మేడం సైజ్.
Double X L. Okay,
ఇది అది పెద్దది వస్తుంది అన్నమాట
అంబ్రిల్లా కాబట్టి కొంచెం పెద్దది వస్తుంది.
మేడం. బాటమ్
ఇది క్లియర్ అండి. Bottom grey colour, dupatta బాగుంది.
dupatta
ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది.
నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఇదండి ఈరోజు కలెక్షన్. బాగుంది కదా? మీ అందరికీ నచ్చింది కదా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.